మన తెలంగాణ ఆడబిడ్డలు ఎంతో సంతోషంగా, ఎంతో ఇష్టంగా జరుపుకునేటువంటి పండగ మన సద్దుల బతుకమ్మ పండగ. మరి ఎక్కడ చూసినా, మరి దేశంలో కావచ్చు, ప్రపంచంలో కావచ్చు, ఎక్కడ చూసినా మరి పూలను దేవునికి పూజిస్తారు. మరి ఆ పూలనే ఈరోజు గౌరమ్మగా పేర్చి ఒక బతుకమ్మ రూపంలో పేర్చి మరి ఆడబిడ్డలు ఎంతో సంతోషంగా, ఎంతో ఇష్టంగా ఆడుకోవడం జరుగుతుంది. మరి మన తెలంగాణ సంస్కృతి సంప్రదాయాలకు, జీవన విధానానికి ప్రతీకగా నిలుస్తున్నటువంటి మన సద్దుల బతుకమ్మ ప్రతి ఒక్కరు కూడా సంతోషంగా ఆడుకొని సుఖ సంతోషాలతో ఉండాలని సందర్భంగా తెలియజేసుకుంటూ మన వేములవాడ నియోజకవర్గ incharge, B R S party incharge Chelmada Lakshmi Narasimha Rao గారికి, అదేవిధంగా బీఆర్ఎస్ పార్టీ కుటుంబ సభ్యులకి, వివిధ హోదాలో ఉన్న ప్రజాప్రతినిధులకి, నాయకులకి, మా తొమ్మిదో వార్డు అక్కా చెల్లెలకి, అన్న తమ్ములకి, మిత్రులకి, శ్రేయోభిలాషులకి, ప్రింట్ అండ్ ఎలక్ట్రానిక్ మీడియా సోదరులకి, వివిధ హోదాలో ఉన్న ప్రతి ఒక్కరు కూడా వేములవాడ పట్టణ ప్రజలకి ప్రతి ఒక్కరు కూడా హృదయపూర్వక సద్దుల బతుకమ్మ మరియు దసరా శుభాకాంక్ష తెలియజేస్తా ఉన్నాను. మరి ఆ గౌరీదేవి ఆశీస్సులు, ఆ దుర్గమాత ఆశీస్సులు ప్రతి ఒక్కరిపైన, ప్రతి ఒక్క కుటుంబం పైన ఉండి ప్రతి ఒక్కరి ఇంట్లో విజయాలు కలగాలని, మరి వాళ్ళ అనుకున్న పనులు సాధించి సంతోషంగా ఉండి పాడి పంట చల్లగా ఉండాలని మరొకసారి కూడా కోరుకుంటూ మరొకసారి కూడా ప్రతి ఒక్కరికి సద్దుల బతుకమ్మ మరియు దసరా శుభాకాంక్షలు.